మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి ఉదయకాలము ప్రభు సన్నిధికి కూడి వచ్చినటువంటి మీ అందరికి కూడా యేసుక్రీస్తు వారి నామం పేరట అందరికి వందనాలండి, అందరికి వందనాలు. మరి ఈ దినాన మనం చదువుకున్నటువంటి కీర్తన 150వ కీర్తన. ఎన్నో కీర్తన అండి? 150వ కీర్తన. ఈ 150వ కీర్తన అంతా కూడా దేవుణ్ణి ఏ విధంగా స్తుతించాలనేది 6 వచనాల్లో దేవుడు మనకి వివరిస్తూ ఉన్నాడు. ఎన్ని వచనాలు ఉన్నాయి? 6 వచనాలు ఉన్నాయి. అయితే దేవుని స్తుతించుడు అనేటువంటి కీర్తన మనము పాటల బుక్ లేకుండా కూడా ఆ కీర్తన చూసి పాడవచ్చు. ఎందుకంటే ఇది కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి 150వ కీర్తన. కీర్తనలకి ఆఖరి అధ్యాయం. ఎన్నో అధ్యాయం ఇది? ఆఖరి అధ్యాయం. అయితే మొదటి కీర్తనలో కూడా 6 వచనాలే ఉంటాయి. మొదటి కీర్తనలో ఏముంటుందంటే ధన్యత ఉంటుంది. ఏముంటుంది? ధన్యత ఉంటుంది. ఏంటి ఆ ధన్యత అంటే? ఏంటి ఆ ధన్యత? మొదటి కీర్తనలో ఎన్ని వచనాలు ఉన్నాయి చూడండి, 6 వచనాలు ఉన్నాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఆకు వాడక చెట్టు వలె
అతడు చేయునదంతయు సఫలమగును.
సఫలమగును. దుష్టులు అలాగునుండక
దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు.
నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
దుష్టులను నీతిమంతుల సభలో నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలుసు,
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును.
దుష్టుల మార్గము నాశనము నడుపును.
ఎన్ని వచనాలు ఉన్నాయండి? 6 వచనాలు. దేవా ఎప్పుడు ధన్యత కలుగుతుంది? ఆయన వాక్యము ధ్యానించినప్పుడు, ఆయన విధులను మనము గైకున్నప్పుడు. మొదటి కీర్తనలో 6 వచనాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చదివినటువంటి 150వ కీర్తనలో కూడా 6 వచనాలు ఉన్నాయి. మొదటి కీర్తన యొక్క ధన్యతల ఫలితమే ఈ స్తుతి కీర్తన. ఏంటి ఆ స్తుతి కీర్తన అంటే? దేవుణ్ణి స్తుతించుడి. ఎప్పుడు? ఎల్లప్పుడూ. ఎప్పుడంట? ఎల్లప్పుడూను. ఎందుకంటే ఉదయకాలం కూడా మనము ధ్యానించాం. ఏమని ధ్యానించాము? ఆయన బలమైన దేవుడిని ధ్యానించాం. ఏముందండి? మొదటి వచనము రెండో లైన్లో ఏముంది? ఎందుకు ఆయన్ని స్తుతించాలి మనము? బలమైన దేవుడు. ఉందా లేదా?
150వ కీర్తన మొదటి వచనం రెండో లైన్లో ఏముంది?
ఆయన బలమును
ఆయన బలమును ఏం చేయాలంట మనము?
ప్రసిద్ధి చేయు
ఆయన బలమును ప్రసిద్ధి చేయాలి.
ఆకాశ విశాలమందు.
ఏమండి, ఏం చేయాలంట? ఆయనకున్న బలం ఈ లోకంలో ఎవరికైనా ఉందా? ఆయన ఎలాంటి బలవంతుడు? ఆయన భూమి ఆకాశాల్ని సృజించగలిగినటువంటి బలవంతుడు, సృష్టిని ఏలుబడి చేయగలిగేటువంటి బలవంతుడైన దేవుణ్ణి మనం ఏం చేయాలి? స్తుతించాలి. ఒకటి. రెండోది, ఆయన గొప్ప దేవుడు. ఏం దేవుడు అంటే ఆయన గొప్ప దేవుడు. ఆయన 106వ కీర్తన రెండవ వచనం మనం చూద్దాం.
పరాక్రమ కార్యములను
యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణించగలడు?
ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటిని
ఆయన కీర్తి అంతటిని
ఎవడు ప్రకటింపగలడు?
ఎవడైనా ప్రకటించగలడా? ఏమండి, ఆయన కీర్తి అంతటిని మనము ప్రకటించలేము. ఇంకా ఆయన గొప్ప దేవుడంట. ద్వితీయోపదేశకాండం 3:24 వచనం చూద్దాం.
ఆకాశమందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు?
ఆకాశం అందే గాని భూమి అందే గాని నీవు చేయగల క్రియలను చేయగల దేవుడెవరు?
నీవు చూపు పరాక్రమమును
నీవు చూపు పరాక్రమమును
చూపగల దేవుడెవడు?
చూపగల దేవుడెవడు?
నేను.
ఇలాంటి దేవుడు ఎక్కడా కూడా లేడు.